శ్రీరామరక్షలు గురుదేవుల అభయముద్రలు. రాజపద్మాపురం వాస్తవ్యులు శ్రీ వేలూరు సుబ్రహ్మణ్యం గారికి సర్పదోషమున్నదని సంతానయోగము లేదనిన్ని ఎందరో జ్యోతిష్యులు చెప్పినారు. శ్రీ వేలూరు సుబ్రహ్మణ్యం గారు సదా గురునామ స్మరణలో ఉంటూ గురు భగవానుని దర్శనము చేసుకొనవలెను అను తలంపు కలిగినప్పుడెల్లా శ్రీ స్వామివారు ఎచ్చట నుండినను తెలుసుకొని పోవుచుండెడివారు. గురుదేవుల సేవలో కొన్నాళ్లుండి గురుభగవానుల అనుమతితో స్వగ్రామమునకు పోవుచుండెడివారు. గురుపాద సన్నిధిన ఆ తండ్రి సేవా కార్యక్రమములో నున్న రోజులలో ఒకనాడు సంతానమును ప్రసాదించమని వేడుకొనినారు. గురుదేవులు అతని కోరికను మన్నించినారు. గురుస్వామి దయానుగ్రహముతో 1950 డిసెంబరు 2వ తేదీన సుబ్రహ్మణ్యం గారికి పుత్రిక జన్మించినది. 1951 జనవరిలో గురుదేవులు సేవకుడు పెద్దన్నతో కలిసి సుబ్రహ్మణ్యము గారికి స్వప్న దర్శనమిచ్చినారు. ఆనాటికి ఆ బిడ్డకు 2వ నెల పెట్టినది. స్వప్నములో సర్వాంతర్యామి సర్వేశ్వరుడు గురు భగవానులు చెంతనున్న పెద్దన్నతో, పెద్దన్నా, ఈ బుడిగ నెత్తి బుట్టలో వేసుకో అన్నారు. పక్కనే ఉన్న సుబ్రహ్మణ్యం గారు, స్వామి, మా పాప అని శ్రీ స్వామివారికి విన్నవించుకొనినారు. అయితే ఇవ్వవయ్యా అంటూ గట్టిగా పాపను పట్టుకొని తీసుకో అనగానే పై తువ్వాలు పరిచి ఆ బిడ్డను అందుకొని మంచంపై పరుండబెట్టినారు. గురుదేవులు సుబ్రహ్మణ్యం గారితో, అయ్యా, గట్టికిగాను పెరటి తలుపుకు వీధి తలుపుకు శ్రీరామరక్షలు అతికించుకొమ్మన్నారు. పొద్దున్నే సుబ్రహ్మణ్యం గారు గురుదేవుల ఆదేశానుసారము పెరటి వాకిలికి వీధి వాకిలికి చెరి ఒక శ్రీరామరక్షను అతికించినారు. అనాథ రక్షకుని ఆశీస్సులతో ఆ బిడ్డ భవిష్యత్తు ఆనందోత్సాహములతో జరిగిపోవును. దయామయుడు దేవాదిదేవుడు సృష్టిస్థితి లయకారుడు గురుదేవులు తన ఆశ్రితులనే కాదు వారల ఆశ్రితులను కూడా కాపాడుచుందురు. వారిని సర్వకాల సర్వావస్థలయందునూ ఆదుకుంటూ వారికి తోడు నీడగానుండు అవతారమూర్తికి అవనిలోనున్న భక్తులందరూ దాసోహమే. ఆశ్రిత రక్షకాయ నమః. కలువాయిలో గురుదేవులు భక్త శిఖామణి కలువాయి లక్ష్మమ్మగారి గృహమును పావనము చేసినారు. పరమ పావని అయిన ఆ తల్లి చెంతకు పరమాత్ముడు ఏ ఆహ్వానమూ లేకనే పోయినారు. ఆ సమయమున ఆ పూజనీయురాలు మౌనముగా ధ్యానము చేసుకుంటూ ఉండినారు. గురుభగవానులు ఆమె దగ్గరకు పోయి ఆప్యాయముగా, అమ్మా, మౌనములో ఉన్నావా అనగానే ఆ తల్లి గురుదేవుల స్వరము శ్రవణేంద్రియములకు సోకగానే కండ్లు తెరచి, మౌనము ధ్యానము భగవత్ సాక్షాత్కారము కొరకే కదా, ఆ భగవంతుడే కరుణించి దర్శనమిచ్చినప్పుడు నాకన్నా ధన్యులు ఎవరు స్వామి అని కడు సంభ్రమముతో తొట్రుపాటుతో కలియుగావతారునికి పాదపూజలు ఒనర్చినది.
సత్యము నిత్యము, ధర్మము మోక్షము. సత్యమే పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ స్వరూపమే నారాయణమూర్తి. ఆ నారాయణమూర్తియే అవనిలో అవధూత వేషముననున్న వెంకయ్య స్వామి. ఈ రహస్యార్థము పదోచూపు వారికి అతి సులభము. పదోచూపు అనగా జ్ఞానము. భక్తాగ్రేసురాలు లక్ష్మమ్మ పదోచూపు కోవకు చెందిన పరమ పావని. జ్ఞాని కావుననే గురుదేవుల భగవతాతత్వమును ఆకళింపు చేసుకొనగలిగినది. భగవంతుని సమక్షమున భక్తురాలు లక్ష్మమ్మ తన్మయానందముతో మైమరచి పోయినది.